నమస్తే మిత్రులారా, ఈ పార్టీ ఫిరాయింపుల కథ వేరుందబ్బా. అసలు వీళ్ళు నిజానికి కూడా చెప్పాలంటే రెండు పడవల మీద కాలేసిరు వీళ్ళు. ఎటు పోవాలో తోచని దిక్కు. ఆ రెండు పడవల్లో కూడా వీళ్లకు వాల్యూ లేదు. ఎట్లా, వీళ్ళు బీఆర్ఎస్ పార్టీలో గెలిచిర్రు, కానీ వీళ్ళు మా యొక్క గ్రామాల అభివృద్ధి కోసం మేము కాంగ్రెస్ పార్టీ మారామంటూ కొన్ని డ్రామాలు చేసుకుంటూ వీళ్ళు పార్టీ మారారు. బీఆర్ఎస్ పార్టీ ఊకుంటుందా? ఊకోదు కదా. దెబ్బ కొడితే ఈరోజు ఏ పార్టీలో ఉన్నామో అని చెప్పుకోవడానికి కూడా దిక్కు లేకుండా అయిపోయింది వీళ్ళ పరిస్థితి. ఇప్పుడు గడ్డం స్పీకర్ గారు దీనిపైన ఎట్లా స్పందించబోతున్నారు, మా పైన ఎట్లా యాక్షన్ తీసుకోబోతున్నారు, ఒకవేళ యాక్షన్ తీసుకుంటే మా పరిస్థితి ఎట్లా ఉండబోతుంది, బై ఎలక్షన్లకు పోతే మా బతుకు తెరువు ఎట్లా, మేము గెలుస్తామా గెలవమా అనే భయం వీళ్లకు పట్టుకున్నది. వీళ్ళు ప్రతిరోజు ఆరాధ్యం ఎట్లా చేసుకున్నారంటే, మొన్నటిదాకా కేసీఆరే మా నాయకుడు, మా గుండెను చీల్చినా మా రక్త నాడిని కోసినా కూడా రక్తం పరవళ్ళెత్తేది కేసీఆర్ అనే, లేకుంటే మా ఆఫీసులో కూడా ఉండేది కేసీఆర్ ఫోటోనే, మా గుండెల్లో కూడా ఆయన ఫోటోనే ఉందనుకుంటూ నానా రకాలుగా మాట్లాడిన విషయాన్ని మనం చూసింది. ఇప్పుడు ఏం చేస్తూ ఉన్నారు, మీరు ఏ పార్టీలో ఉన్నారంటే మేము ఏ పార్టీలో ఉన్నామో గా పార్టీలోనే ఉన్నామంటారు వీళ్ళు. ఏ పార్టీలో ఉన్నామో గా పార్టీలో ఉన్నారంటే వీళ్ళకు ఏ పార్టీలో ఉన్నామో అని చెప్పుకునే దిక్కు కూడా లేదన్నమాట ఈరోజు. అదే తీరుగా వీళ్ళ భయాందోళకమైన ముచ్చటిని చూసుకుంటే మిత్రులారా, అసలు వేరే లెవెల్గా వేటుపై వెరుపు, ఓటమి జడుపు, బీఆర్ఎస్లోనే ఉన్నాం, ఫిరాయింపు ఎమ్మెల్యేల బకాయింపు, అభివృద్ధి పనుల కోసమే ముఖ్యమంత్రిని కలిశారట, స్పీకర్ నోటీసులు, 8 మంది ఎమ్మెల్యేల సమాధానం, అనర్హత వేటు తప్పించుకునేందుకు అపసోపాలు, ఎమ్మెల్యేల సమాధానాలపై అభ్యంతరాలు ఉంటే 3 రోజుల్లో చెప్పాలన్న సభాపతి కార్యాలయం, ఫిర్యాదు చేసిన బీఆర్ఎస్ శాసనసభ్యుల లేఖ, కన్నతల్లి లాంటి పార్టీ వెన్నుపోటు పొడిచి ఎన్నుకున్న ప్రజల తీర్పు మోసగించి అధికారమే పరమావధిగా కాంగ్రెస్లోకి దూకిన ఫిరాయింపు ఎమ్మెల్యేలకు ఇప్పుడు వెన్నులో వణుకు పుడుతున్నది. నిస్సిగ్గుగా పార్టీ మారిన ఎమ్మెల్యేలపై సుప్రీంకోర్టు తీర్పు ఫలితంగా అనర్హత వేటు తప్పదని అర్థమై భవిష్యత్తు ఆందోళన కలిగిస్తున్నది. సుప్రీంకోర్టు తీర్పు ప్రకారం ఉప ఎన్నికలు ఖాయమని, తాము ఓడిపోవడం అంతకన్నా ఖాయమని ఫిరాయింపు ఎమ్మెల్యేలు గ్రహించారు. తమ రాజకీయ భవిష్యత్తు కండ్ల ముందు కనిపిస్తుండడంతో అనర్హత వేటును తప్పించుకునేందుకు విఫలయత్నం చేస్తున్నారు. కాంగ్రెస్లో చేరినట్టు కండువాలు కప్పుకున్న వాళ్ళు ఇప్పటికీ బీఆర్ఎస్లోనే ఉన్నామని, కేవలం అభివృద్ధి పనుల కోసమే సీఎంను కలిశామని బొంకుతున్నారు. ఇన్ని రోజులుగా ప్రజా సమస్యలపై ప్రతిపక్షంగా బీఆర్ఎస్ ఇచ్చిన పిలుపు మేరకు ఎక్కడ ఆందోళనలో పాల్గొనని వీరంతా పార్టీలోనే ఉన్నామని చెప్పడం విడ్డూరం. శాసనసభ పక్ష భేటీకి ఆఖరుకు పార్టీ రజతోత్సవ సభకు కూడా హాజరు కాని వీళ్ళంతా తమ పదవి కాపాడుకోవడానికి బీఆర్ఎస్లోనే ఉన్నామని చెప్పడానికి చూసి రాజకీయ విశ్లేషకులు విస్తుపోతున్నారు. నిజానికి మిత్రులారా ఒకటి వినండి, ఇప్పుడు వీళ్ళపైన యాక్షన్ తీసుకుంటే ఒకటి గమనించండి, వీళ్ళపైన ఒకవేళ యాక్షన్ తీసుకుంటే వీళ్ళు ఇప్పుడు బై ఎలక్షన్లకు పోతే అక్కడ వీళ్ళకు కాంగ్రెస్ పార్టీ తరఫున ఎటువంటి బలం లేదు. అదేవిధంగా ఆ ఏరియాలో పడ్డ ఓట్లని బీఆర్ఎస్ పార్టీ ఓట్లు లక్షల మెజారిటీతో గెలిచారు. ఆషామాషిగా 50-80 వేలతోటి కాదు, లక్షల మెజారిటీతో గెలిచి బీఆర్ఎస్ పార్టీకి ప్రాణం ఇచ్చే అక్కడ ప్రజలు వాళ్ళ వాళ్ళ నియోజకవర్గ ప్రజలు బీఆర్ఎస్ పార్టీకి ప్రాణం ఇచ్చేటోళ్ళు, కేసీఆర్ మాటకి కట్టుబడి ఉండేటోళ్ళు. వాళ్ళను గెలిపిస్తే ఈ 10 మంది ఎమ్మెల్యేల ఒక 8 మంది ఎమ్మెల్యేలు అసలు ఎటు పోవాలనో ఆలోచించలేని పరిస్థితిలో ఉన్నారు. ఒకవేళ బై ఎలక్షన్లకు పోతే ఎట్టి పరిస్థితుల ఓటమి అనేది తప్పదు, పక్కా ఓడిపోతారు. ఎందుకంటే ఆడ గెలిపించింది అందరూ కేసీఆర్ మీద నమ్మకంతో గెలిపించారు. మళ్ళీ గెలిపించుకుంటే వాళ్ళు కేసీఆర్ని గెలిపించుకుంటారు తప్ప ఈ పార్టీ మారిన దొంగల్ని గెలిపించే ప్రయత్నాలు చేయరు. అంతేనే కదా, ఆడ కాంగ్రెస్ వద్దనే కదా, revanth reddy మాకు వద్దనే కదా వాళ్ళు సీదా పోయి ఆ యొక్క క్యాండిడేట్ని ఎన్నుకున్నది, బీఆర్ఎస్ క్యాండిడేట్ని ఎన్నుకున్నది. వీళ్ళేమో గ్రామాల అభివృద్ధి కోసం మేమేమో సరే మీరు గ్రామాల అభివృద్ధి కోసం పోయారు. మరి 22 నెలలుగా ఒక దసరా వెళ్ళిపోయింది అనుకోండి, అందులో ఒక దసరా వెళ్ళిపోయింది, ఒక సంక్రాంతి పోయింది, ఒక ఉగాది పోయింది. మరి ఏ గ్రామాల్లో ఎక్కడైనా వీధి బల్బులు ఏవైతే ఉన్నాయో అవి ఖరాబ్ అయిపోయినాయి, ఇప్పటివరకు ఏమైనా వేశారా? లేకుంటే గ్రామ గ్రామాల్లో ఏ ఒక్క కార్యక్రమాలు కేసీఆర్ గారు వేసిన కార్యక్రమాలు ఏవైతే ఉన్నాయో ఆ కార్యక్రమాలు ఏమైనా జరిగాయా? ఎక్కడ వేసిన గొంగడి ఆ తీరుగానే ఉంది. కేసీఆర్ విడిచిపోయిన యొక్క అభివృద్ధి అదేవిధంగా అక్కడనే ఆగిపోయింది తప్ప ఈరోజు ఏ గ్రామాలను అభివృద్ధి చేశారు ఈ పార్టీ మారిన దొంగలు? ఈ పార్టీ మారిన దొంగ ఎమ్మెల్యేలు ఏ గ్రామాలను అభివృద్ధి చేశారు? ఏ నియోజకవర్గాలను అభివృద్ధి చేశారు? ఏ యొక్క వారి యొక్క మండలాలు అభివృద్ధి చేశారు? వీళ్ళు రావడం వల్ల ఆ యొక్క నియోజకవర్గాలు ఇంకా చెత్తగా, ఆ గ్రామాలు ఇంకా అదే వేసిన గొంగడి వేసినట్టుగానే ఉన్నట్టుగా అంత అయోమయంలో ఉంది పరిస్థితి. అయినా కూడా ఇప్పటి వరకు ఒక అభివృద్ధి లేదు, ఒక సంక్షేమం లేదు. మాట చూసుకుంటే మాత్రము కాంగ్రెస్ పార్టీ కన్న తల్లి లాంటిది. మేము అభివృద్ధి కోసమే పోయాము. మేము నిజానికి వీళ్ళు ఇప్పుడు మేము బీఆర్ఎస్లోనే ఉన్నామని చెప్పుకోవడానికి వీళ్ళు ఇంత సిగ్గు అనిపిస్తలేదు. కానీ కేసీఆర్ గారు రజతోత్సవ సభ పెట్టిండు, ఆ రోజు వీళ్ళు రాలేకపోయిర్రు. అదేవిధంగా అక్కడ చెప్పినట్టుగానే బీఆర్ఎస్ పార్టీ ఎన్నో ధర్నాలకు పిలుపునిచ్చింది, ఎన్నో ప్రజాక్షేత్రంలో పోరాడడానికి రైతు ధర్నాని, రైతు భరోసా, రైతు బంధు పైన ఎన్నో ధర్నాలు చేపట్టింది. అప్పుడు కూడా ఈ కాంగ్రెస్ పార్టీ ఆ యొక్క వాళ్ళ సొంత నియోజకవర్గంలో కూడా వాళ్ళు ధర్నాలు చేపట్టలేదు. అసెంబ్లీలో కూడా వీళ్ళు బీఆర్ఎస్ వైపు కూడా కూర్చోలేదు, వీళ్ళు పోయి పోయి ఆ కాంగ్రెస్ సైడ్ మాత్రమే కూర్చున్నారు. మళ్ళీ అక్కడ కూడా కౌంటరు బీఆర్ఎస్ వాళ్ళకే ఇచ్చినట్టుగా మాట్లాడిన తీరు పడుతూ ఉంది. మరి గియన్ని చూసిన తర్వాత మేము బీఆర్ఎస్లో ఉన్నామని వీళ్ళు పగటి గనుల కంటే అయిపోతుందా? కేసీఆర్ గారు ఆహ్వానించాలి కదా. కేసీఆర్ గారు ప్రతి ఒక్కళ్ళ పేర్లని ఒక పైన బ్రష్ పెట్టే కప్పు లాంటిది ఉంటుంది కదా, వాళ్ళ పేర్లు రాసుకుని ఆడ పెట్టిండట. వీళ్ళు ఎట్టి పరిస్థితుల్లో మా కాళ్ళు మొక్కినా కూడా వీళ్ళను పార్టీ మార్చి మళ్ళీ బీఆర్ఎస్లో తీసుకురావద్దు, వీళ్లకు బీఆర్ఎస్ అంటే ఏందో తెలవాలా, వీళ్ళ రాజకీయ భవిష్యత్తు ఖతం కావాలని కేసీఆర్ గారు తన మనసులో మాటని తమ పార్టీ అభ్యర్థులతో చెప్పడం కూడా జరిగిందట. అయితే వీళ్ళు కేసీఆర్ అపాయింట్మెంట్ ఇస్తే పోయి కలుస్తామని చూస్తూ ఉన్నారు. కేసీఆర్ అపాయింట్మెంట్ ఇచ్చే రకమేనా? వీళ్ళను ఎక్కడ పెట్టాలో ఆడ పెట్టిండు. వీళ్ళు గెలవడం కష్టం. అందుకనే వీళ్ళకిప్పుడు ఒక మనిషి చనిపోతుంటే అతనికి ఆ యొక్క ప్రాణాన్ని తీసే ఆ యొక్క దేవదూతలే కావచ్చు కళ్ళ ముందు తిరిగినట్టుగా వీళ్ళ రాజకీయ భవిష్యత్ అంతా ఈరోజు వాళ్ళ కళ్ళ ముందు తిరుగుతూ ఉంటే మన పరిస్థితి ఏం కావాలని ఈరోజు బాగా ఇబ్బంది పడుతూ ఉన్నారు. మా పరిస్థితి ఏం కావాలి, మా బ్రతుకు ఎట్లా కావాలి అనుకుంటూ నానా రకాలుగా ఇబ్బంది పడుతూ ఉన్న వ్యవహారం అవపడతా ఉంది. సిగ్గు లేకుండా మళ్ళీ మేము బీఆర్ఎస్లోనే ఉన్నాం, సిగ్గు లేకుండా మళ్ళీ వాళ్ళ సొంత నియోజకవర్గంలో వాళ్ళు చక్కగా తిరిగితే ఓటేసిన ప్రతి కార్యకర్త చెప్పుతో కొట్టే వ్యవహారం లెక్క అవపడతా ఉంది. ఇది నేను చెప్పే ముచ్చట కాదు, ఆ యొక్క నియోజకవర్గాల్లో తారాస్థాయికి చేరుకుంది ఆగ్రహం. వీళ్ళ మీద కోపాలు, వీళ్ళ మీద ఆగ్రహము అంతా వేరే రకం అబ్బా. అసలు వీళ్లకు బడత పూజ లాంటిది వేరే ఉంటుంది వీళ్ళకి. వీళ్ళు గెలుచుడేందో కానీ కేసీఆర్ కాలు పట్టి నాలుకతోటి మొత్తం తుడిచినా కూడా కేసీఆర్ కనికరించి తీసుకోడు. వీళ్లకు రాజకీయంగా భవిష్యత్ ఇచ్చిండు కేసీఆర్ ఒక్కొక్కళ్ళకు. నిజానికి వీళ్ళ నియోజకవర్గాలు వీళ్ళు ఊహించనంత గొప్పగా అభివృద్ధి చేశాడు కేసీఆర్ గారు. అయినా కూడా వీళ్ళు ఆ యొక్క నమ్మకాన్ని, ఆ యొక్క మాటని కేసీఆర్ గారు వీళ్ళను గెలిపిస్తే కేసీఆర్ గారికే ఈరోజు వెన్నుపోటు పొడిచిన ఈ దొంగలకి సరైన వెన్నుపోటు అనేది తగలబోతుంది.